హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో రవ్వ కేసరి ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ కొలతలతో కనుక రవ్వ కేసరి చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి దీనికోసం ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నెయ్యిని వేసుకోవాలి. మీరు డాల్డా అయినా యూజ్ చేసుకోవచ్చండి. డాల్డా వేసుకుంటే అంత టేస్ట్ అయితే రవ్వ కేసరికి రాదు. నెయ్యి హీట్ అయ్యాక ఒక స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ కిస్మిస్, అలాగే బాదం పప్పు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక వాటిని తీసి పక్కన పెట్టుకుందాం. నెయ్యి ఏ కప్పుతో వేసామో అదే కప్పుతో బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలండి. రవ్వని ఈ నేతిలో 4 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే రవ్వ మాడిపోతుంది. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రవ్వ వేసిన కప్పుతో 4 కప్పుల వాటర్ని పోసుకోవాలండి. రవ్వ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్ని రవ్వలోకి వేసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటేనే రవ్వ కేసరి టేస్ట్ అయితే బాగుంటుందండి. చల్లటి నీళ్ళు పోసుకుంటే రవ్వ అణిగిపోయి అంత టేస్ట్ అయితే రాదు. దీనిని ఒక నిమిషం కుక్ చేసుకొని అదే కప్పుతో 2 కప్పుల పంచదారను వేసుకోవాలండి. కొంచెం షుగర్ తక్కువ కావాలి అనుకునే వాళ్ళు 1.5 కప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకుందాం. కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ ఆప్షన్ అండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు నెయ్యి, 4 కప్పులు వాటర్, 2 కప్పులు షుగర్ పక్కా కొలతలతో రవ్వ కేసరి చేసుకుంటే అమృతంలా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.